శ్రీ సాయిబాబా జీవిత చరిత్ర ఇరవై తొమ్మిదవ అధ్యాయము. మద్రాసు భజన సమాజము, తెండూల్కర్ అంటే తండ్రి కొడుకులు, డాక్టర్ కెప్టెన్ హాటే, వామన్ నార్వేకర్ మొదలైన వారి కథలు. ఈ అధ్యాయంలో రుచికరములకు ఆశ్చర్యకరములు అయిన మరికొన్ని సాయి కథలు ఉన్నవి. మద్రాసు భజన సమాజము పంతొమ్మిది వందల పదహారవ సంవత్సరమున రామదాసి పంథాకు చెందిన మద్రాసు భజన సమాజం ఒకటి కాశీయాత్రకు బయలుదేరెను. అందులో ఒక పురుషుడు, అతని భార్య, అతని కుమార్తె, అతని వదిన ఉన్నారు. వారి పేర్లు తెలియవు. మార్గమధ్యమున వారు అహ్మద్నగర్ జిల్లా కోపర్గాం తాలూకాలో షిరిడి అనే గ్రామమున సాయి అని ఒక గొప్ప యోగీశ్వరుడు ఉన్నారనియు, వారు పరబ్రహ్మ స్వరూపులనియు, ప్రశాంతులనియు, ఉదార స్వభావులనియు, భక్తులకు ప్రతిరోజు ద్రవ్యం పంచిపెట్టెడు వారనియు, విద్యావంతులకు కళా కుశలతను బట్టి యథోచితముగా సత్కరింతురనియు విన్నరి. ప్రతిరోజు దక్షిణ రూపంగా చాలా డబ్బు వసూలు చేసి దాన్ని భక్త కొండాజీ కూతురు మూడు ఏండ్ల అమానికి ఒక రూపాయి, రెండు రూపాయలు, ఐదు రూపాయలు వరకు కొందరికి, జామాలికి ఆరు రూపాయలు, అమాని తల్లికి పది రూపాయలు మొదలుకొని ఇరవై రూపాయల వరకు కొందరు భక్తులకు యాభై రూపాయల వరకు బాబా ఇచ్చిచుండెను. ఇదంతా విని ఆ సమాజం షిరిడీకి వచ్చి అచట ఆగిరి. సమాజము నుండి మంచి భజన చేసెను, మంచి పాటలు పాడిరి. కానీ లోలోన ద్రవ్యం ఆశించుచుండిరి. వారిలో ముగ్గురు పేరాస కలవారు. యజమానురాలు మాత్రం అట్టి స్వభావం కలది కాదు. ఆమె బాబా యందు ప్రేమ గౌరవములు కలది. ఒకనాడు మధ్యాహ్న హారతి జరుగుచుండగా బాబా ఆమె భక్తి విశ్వాసములకు ప్రీతి చెంది ఆమె ఇష్టదైవం యొక్క దృశ్యమును ప్రసాదించెను. ఆమె బాబా శ్రీరాముని వలె ఆమెకు కనిపించెను, కానీ ఇతరులకు మామూలు సాయినాథుని వలె కనిపించెను. తన ఇష్టదైవం చూచి ఈమె మనస్సు కరిగెను. ఆమె కండ్ల నుండి ఆనంద బాష్పములు కారుచుండగా ఆనందంతో చేతులు తట్టెను. ఆమె ఆనంద వైఖరికి తక్కిన వారు ఆశ్చర్యపడిరి. కానీ కారణమేమో తెలుసుకొనలేకుండిరి. జరిగినదంతయు ఆమె సాయంకాలం తన భర్తతో చెప్పెను. ఆమె సాయిబాబాలో శ్రీరామం చూచితినను. ఆమె అమాయక భక్తురాలగుటచే శ్రీరామం చూచుట ఆమె పడిన భ్రమ అని భర్త అనుకునను. అది అంతా వట్టి చాదస్తమని వెక్కిరించెను. అందరూ సాయిబాబాను చూడగా ఆమె శ్రీరామం చూచుట అసంభవమనను. ఆమె ఆ ఆక్షేపణకు కోపగించలేదు. ఆమెకు శ్రీరామ దర్శనము అప్పుడప్పుడు మన మనసు ప్రశాంతంగా ఉండినప్పుడు, దురాశలు లేనప్పుడు లభించుతూనే ఉండెను. ఆశ్చర్యకరమైన దర్శనము. ఈ ప్రకారముగా జరుగుచుండగా ఒకనాటి రాత్రి భర్తకు ఒక అద్భుతమైన దృశ్యము ఈ ప్రకారం కనబడెను. అతడు ఒక పెద్ద పట్టణములో ఉండెను.
అక్కడి పోలీసులు తనను బంధించిరి. తాడుతో చేతులు కట్టి ఒక పంజరమును బంధించిరి. పోలీసు వారు తాడు ముడి మరింత బిగి బిగించుచుండగా సాయిబాబా పంజరం దగ్గరే నిలిచి ఉండెను. చూచి విచారంగా అతడిట్లని, నీ కీర్తి విని నీ పాదముల వద్దకు చేరితిని. నీవు స్వయంగా ఇచ్చట నిలిచి ఉండగా ఈ ఆపద నాపై పడనేలా? బాబా ఇట్లని, నీవు చేసిన కర్మ ఫలితమును నీవే అనుభవింపవలెను. అతడిట్లని, ఈ జన్మలో నాకిట్టి ఆపద వచ్చుటకు నేనేమి పాపము చేయలేదే? బాబా ఇట్లన్ను, ఈ జన్మలో కాకున్నా గత జన్మలో ఏమైనా పాపం చేసి ఉండవచ్చును. అతడిట్లనే, గత జన్మలో ఏమైనా పాపం చేసి ఉన్నచో నీ సముఖమును దాని నేల నిప్పు ముందర ఎండుగడ్డి వలె దహనము చేయరాదు. బాబా, నీకట్టి విశ్వాసం కలదా అని అడుగగా అతడు కలదు అనను. బాబా అప్పుడు కండ్లు మూయమనను. కళ్ళు మూసుకొని తెరిచినంతలో ఏదో కింద పడిన శబ్ద చప్పుడాయను. పోలీసు వారు రక్తం కారుచు పడిపోయి ఉండిరి. తాను బంధ విముక్తుడై ఉండెను. అతడు మిక్కిలి భయపడి బాబా వైపు చూశాను. బాబా ఇట్లన్ను, ఇప్పుడు నీవు బాగుగా పట్టుబడితివి, ఆఫీసర్లు వచ్చి నిన్ను బంధించెదరు. అప్పుడు అతడు ఇట్లు విన్నవించెను, నీవు తప్ప రక్షించే వారెవరూ లేరు, నన్ను ఎట్లయినా కాపాడుము. అప్పుడు బాబా వాడిని కండ్లు మూయమన్ను. వాడట్లు చేసి తిరిగి తెరిచినంతలో వాడు పంజరము నుండి విడుదలైనట్లు బాబా పక్కనున్నట్లుగా కనిపించెను. అతడు బాబా పాదములపై పడెను. బాబా ఇట్లనే, ఈ నమస్కారములకు ఇంతటి నమ ముందటి నమస్కారములకు ఏమైనా భేదము కలదా? బాగా ఆలోచించి చెప్పుము. అతడు ఇట్లనెను, కావలసినంత భేదము కలదు బాబా. ముందటి నమస్కారంలో నీ వద్ద పైకము తీసుకుంటకు చేసినవి. ఈ నమస్కారం నిన్ను దేవునిగా భావించి చేసినది. మరియును నేను కోపంతో నీవు మహమ్మదీయుడవై హిందువులను పాడు చేయుచుంటివని అనుకునేవాడను. బాబా, నీ మనసులో మహమ్మదీయ దేవతలను నమ్మవా అని ప్రశ్నింప అతడు నమ్మననెను. అప్పుడు బాబా, నీ ఇంటిలో పంజా లేదా? నీవు మొహరం అప్పుడు పూజ చేయటం లేదా? మరి మీ ఇంటిలో మహమ్మదీయ దేవతకు కాడ్బీబీ లేదా? పెండ్లి మొదలగు శుభకార్యములప్పుడు ఆమెను మీరు శాంతింపజేయటం లేదా అనను. అతడు దీనికి అంతటికీ ఒప్పుకొను. అప్పుడు బాబా ఇట్లా, నీకు ఇంకేం కావాలను? అతడు తన గురువుకు రామదాసును దర్శింప కోరిక కలదనను. వెనుకకు తిరిగి చూడమని బాబా అనను. వెనుకకు తిరగానే అతని ఆశ్చర్యము కలుగునట్లు రామదాసు తన ముందర నుండెను. వారి పాదములపై పడగానే రామదాసు అదృశ్యమాయను. జిజ్ఞాస కలవాడే అతడు బాబాతో ఇట్లని, మీరు వృద్ధులుగా కనబడుచున్నారు, మీ వయసు నాకు తెలియదా తెలియనా బాబా? నేను ముసలివాడనంచున్నావా? నాతో పరిగెత్తి చూడు. ఇట్లంచు బాబా పరిగెడ మొదలెడను. అతడు కూడా వెంబడించెను. ఆ ధూళిలో బాబా అదృశ్యుడాయను. అతడు నిద్ర నుండి మేల్కొనెను. మేల్కొనిన వెంటనే స్వప్న దర్శనం గూర్చి తీవ్రంగా ఆలోచించ మొదలెడెను. వాని మనోవైఖరి పూర్తిగా మారి బాబా గొప్పదనమును గ్రహించెను. అటు పిమ్మట వాని సంశయ వైఖరి పేరాస పూర్తిగా తొలగెను. బాబా పాదములపై అసలైన భక్తి మనసున ఉద్భవించెను. అదృశ్యం ఒక స్వప్నమే కాని అందుగల ప్రశ్నోత్తరములు చాలా ముఖ్యమైనవి, రుచికరమైనవి. ఆ మరుసటి ఉదయము అందరూ మసీదులో హారతి కొరకు గుమిగూడి ఉండగా అతనికి బాబా రెండు రూపాయల విలువ గల మిఠాయిని, రెండు రూపాయల నగదు ఇచ్చి ఆశీర్వదించెను. అతనిని మరికొన్ని రోజులు ఉండమనెను. అతన్ని బాబా ఆశీర్వదించిట్లనే, అల్లా నీకు కావలసినంత డబ్బు ఇచ్చును, నీకు మేలు చేయును. అతనికి అచ్చట ఎక్కువ ధనము దొరకలేదు, కానీ అన్నిటికంటే మేలైన వస్తువు దొరికెను. అదే బాబా ఆశీర్వాదము. తర్వాత ఆ భజన సమాజమునకు ఎంతో ధనము లభించెను. వారి యాత్ర కూడా జయప్రదముగా సాగెను. వారికెట్టి కష్టములు ప్రయాణ మధ్యమున కలుగలేదు. అందరూ క్షేమంగా ఇల్లు చేరి వారు బాబా పలుకులు, ఆశీర్వాదములు, వారి కటాక్షం చే కలిగిన ఆనందము గూర్చి మనసున చింతించుచుండిరి. తన భక్తులను వృద్ధి చేయుటకు, వారి మనసులను మార్చుటకు బాబా అవలంబించిన మార్గములలో ఒకటి చూపుటకు ఈ కథ ఉదాహరణము. ఇప్పటికీ ఇట్టి మార్గములను బాబా అవలంబించుచున్నారు. తెండూల్కర్ కుటుంబం. బాంద్రాలో తెండూల్కర్ కుటుంబం ఉండెను. ఆ కుటుంబం వారందరూ బాబా యందు భక్తి కలిగి ఉండిరి. సావిత్రిబాయి తెండూల్కర్ శ్రీ సాయినాథ భజనమాలను మరాఠీ గ్రంథమును ఎనిమిది వందల అభంగములు పదములతో ప్రచురించెను. దానిలో సాయిలీలలన్నీ వర్ణింపబడెను. బాబా యందు శ్రద్ధాభక్తులు గలవారు దాన్ని తప్పక చదవవలెను. వారి కుమారుడు బాబా తెండూల్కర్ వైద్య పరీక్ష కూర్చొనవలననియు రాత్రింబగళ్ళు కష్టపడి చదువుచుండెను. కొందరు జ్యోతిష్కులు సలహా చేసెను. వారు అతని జాతకం చూసి ఈ సంవత్సరం గ్రహములు అనుకూలంగా లేవని చెప్పిరి. కనుక ఆ మరుసటి సంవత్సరం పరీక్ష కూర్చొనవలెననియు అట్లు చేసిన తప్పక ఉత్తీర్ణుడగుననియు చెప్పిరి. అది ఇది విని అతని మనసుకు విచారము, అశాంతి కలిగెను. కొన్ని దినముల తర్వాత అతని తల్లి షిరిడీకి పోయి బాబాను దర్శించెను. ఆమె బాబాకు అనేక విషయములతో పాటు తన కొడుకు విచారగ్రస్తుడైన సంగతి కూడా చెప్పెను. ఇది విని బాబా ఆమె ఆమెతో ఇట్లనే, నా యందు నమ్మకముంచి జాతకములు వాని ఫలితములు సాముద్రిక శాస్త్రముల వర పలుకులకు ఒక పక్కకు తోసి తన పాఠములను చదువుకోమని చెప్పు. శాంత మనస్సుతో పరీక్షకు వెళ్ళమను. అతడు ఆ సంవత్సరం తప్పక ఉత్తీర్ణుడగును. నాయందే నమ్మకం ఉంచుమనుము, నిరుత్సాహం చెందవద్దు అని చెప్పు. తల్లి ఇంటికి వచ్చి బాబా సందేశం కొడుకు వినిపించెను. అతడు శ్రద్ధగా చదివాను. పరీక్ష కూర్చెను. వ్రాత పరీక్షలో బావుగా వ్రాసెను గాని సంశయంలో మునిగి ఉత్తీర్ణుడగుటకు కావలసిన మార్కులు రావనుకొనెను. కావున నోటి పరీక్ష కూర్చున్నటకు ఇష్టపడలేదు. కానీ పరీక్షకులు అతన్ని వెంటబడిరి. రాత పరీక్షలో ఉత్తీర్ణుడాయననియు నోటి పరీక్షకు రావాలనని ఆ పరీక్షాధికారి కబురు పెట్టెను. ఇట్లు ధైర్యవచనం విని అతడు పరీక్ష కూర్చొని రెండిట్లో ఉత్తీర్ణుడయ్యను. గ్రహములు వ్యతిరేకంగా ఉన్నను బాబా కటాక్షం చే ఆ సంవత్సరం పరీక్షలో ఉత్తీర్ణుడయ్యను. సంశయములు కష్టములు తన భక్తిని స్థిరపరచుటకు మనలను చుట్టుముట్టును, మనలను పరీక్షించును. పూర్తి విశ్వాసముతో బాబాను కొలుచుచు మన కృషి సాగించినచో మన ప్రయత్నములన్నీ తుదకు విజయవంతమగును. ఈ విద్యార్థి తండ్రి రఘునాథరావు బొంబాయిలో ఒక విదేశ కంపెనీలో కొలువుండెను. వృద్ధులగుటచే సరిగా పనిచేయలేక సెలవు పెట్టి విశ్రాంతి పొందుచుండెను. సెలవు కాలంలో అతని స్థితి మెరుగుపడలేదు. కావున సెలవు పొడిగించవాలనుకొను, లేదా ఉద్యోగం నుండి విరమించుకుంటే నిశ్చయమని తోచెను. కంపెనీ మేనేజర్ అతనికి పింఛను ఇచ్చి ఉద్యోగ విరమణ చేయించవలని నిశ్చయించెను. మిక్కిలి నమ్మకంతో చాలా కాలం తన వద్ద ఉద్యోగం చేసిన వాడు కనుక ఎంత పింఛను ఇవ్వాలన్నది ఆలోచించుచుండిరి. అతని వేతనం నెలకి నూట యాభై రూపాయలు, పింఛను అందులో సగం డెబ్బై ఐదు రూపాయలు, కుటుంబం ఖర్చులకు సరిపోదు. కాబట్టి ఈ విషయమై పైవారందరూ ఆతురతతో ఉండిరి. తుది నిర్ణయమునకు పదిహేను రోజుల ముందు బాబా తెండూల్కర్ భార్యకు స్వప్నంలో కనిపించి వంద రూపాయలు పింఛను ఇచ్చిన బాగుండు అనుకుందును, ఇది నీకు సంతృప్తికరమా అనెను. ఆమె ఇట్లు జవాబిచ్చెను, బాబా నన్నేలా అడిగేదవు, మేము నిన్నే విశ్వసించి ఉన్నాము. బాబా వంద రూపాయలు అనినను అతనికి పది రూపాయలు అధికముగా అనగా నూట పది రూపాయలు పింఛను లభించెను. తన భక్తులపై బాబాకు ఇట్టి విచిత్రమైన ప్రేమానురాగములు ప్రదర్శించేవారు. కెప్టెన్ హాటే కెప్టెన్ హాటే బికనేర్లో ఉండేవారు. అతడు బాబాకు కూర్చు భక్తుడు. ఒకనాడు బాబా అతని స్వప్నంలో కనిపించి నన్ను మర్చితివా అనెను. హాటే వెంటనే బాబా పాదములు పట్టుకుని బిడ్డ తల్లిని మర్చినచో అది ఎట్లు బ్రతుకును అంచు తోటలోనికి పోయి తాజా చిక్కుడుకాయలు తెచ్చి స్వయం పాకమును దక్షిణను బాబా కర్పింపగా అతడు మేల్కొనును. ఇది అంతా స్వప్నం అనుకొనును. ఈ వస్తువులన్నీ షిరిడి సాయిబాబా వద్దకు పంప నిశ్చయించుకొనెను. కొన్ని దినముల తర్వాత గ్వాలియర్ వెళ్ళెను. అక్కడ నుండి పన్నెండు రూపాయలు మనీ ఆర్డర్ ద్వారా తన స్నేహితులకు పంపి అందులో రెండు రూపాయలతో స్వయం పాకం వస్తువులు చిక్కుడుకాయలు కొని పది రూపాయలు దక్షిణగా సమర్పించవలనని రాసెను. ఆ స్నేహితుడు షిరిడీకి పోయి కావాల్సిన సామాన్లు కొనెను. కానీ చిక్కుడుకాయలు దొరకలేదు. కొంచెం సేపటికి ఒక స్త్రీ తలపై చిక్కుడుకాయ గంపను పెట్టుకుని వచ్చెను. చిక్కుడుకాయలను కొని స్వయం పాకం సిద్ధం చేసి కెప్టెన్ హాటే పక్షమున దాన్ని బాబాకు అర్పించిరి. నిమోన్కర్ మరుసటి దినము అన్నము కూర చేసి బాబాకు అర్పించెను. బాబా భోజనం చేయనప్పుడు అన్నము అన్నము ఇతర పదార్థములను మాని చిక్కుడుకాయ కూర తినను. ఈ సంగతి స్నేహితుల ద్వారా తెలుసుకున్న హాటే సంతోషమునకు అంతు లేకుండాను. పవిత్రం చేసిన రూపాయి. ఇంకొకసారి హాటేకు తన ఇంట్లో బాబా తాకి పవిత్రమునర్చిన రూపాయి ఉంచవలనని కోరిక కలిగాను. షిరిడికి పో స్నేహితుడు ఒకడు తటస్థపడగా వాని ద్వారా హాటే రూపాయి పంపెను. ఆ స్నేహితుడు షిరిడి చేరెను. బాబాకు నమస్కరించిన పిదప తన గురుదక్షిణ సంగను. బాబా దాన్ని జేబులో వేసుకును. తర్వాత హాటే ఇచ్చిన రూపాయిని ఇవ్వగా బాబా దాని వైపు బాగా చూచి తన కుడి చేతి బొటన వేలుతో పైకి ఎగురవేసి ఆడి ఆ స్నేహితునితో ఇట్లనెను, దీన్ని దాని యజమాని ఊది ప్రసాదంతో కూడా ఇచ్చివేయము, నాకేమీ అక్కర్లేదని చెప్పుము, శాంతముగా సంతోషంగా ఉండు మనము అని అనెను. ఆ స్నేహితుడు గ్వాలియర్ తిరిగి వచ్చెను. హాటేకు బాబా పవిత్రం చేసిన రూపాయి ఇచ్చి జరిగిందంతా చెప్పెను. ఈసారి హాటే మిక్కిలి సంతోషి చెందెను. బాబా సద్బుద్ధి కలుగు చేయునని గ్రహించెను. మనపూర్వకంగా కోరుటచే బాబా తన కోరికను యథాప్రకారంగా నెరవేర్చెనని సంతసించెను. వామన నార్వేకర్. చదువరులు ఇంకొక కథను వినెదరుగాక. వామన నార్వేకర్ అన్న అతడు బాబాను మిక్కిలి ప్రేమించేవాడు. ఒకనాడు అతను ఒక రూపాయి తెచ్చెను. అతనికి ఒక పక్క సీతారామ లక్ష్మణులను, ఇంకొక పక్క భక్తాంజనేయుడును కలరు. అతడు దాన్ని బాబాకి ఇచ్చెను. బాబా దాన్ని తాకి పవిత్రమునర్చి ఊది ప్రసాదంతో తనకి ఇవ్వాలని అతని కోరిక. కానీ బాబా దాన్ని వెంటనే జేబులో వేసుకొను. శ్యామా నార్వేకర్ ఉద్దేశం తెలుపుచూ దాన్ని తిరిగి ఇచ్చివేయమని బాబాను వేడెను. వామనరావు ఎదుట బాబా ఇట్లనెను, దీని నేల అతనికి ఇవ్వవలను, దీన్ని మనమే ఉంచుకుందాము. అతడు ఇరవై ఐదు రూపాయలు ఇచ్చించో తిరిగి ఇది వానికి ఇచ్చేదము అనెను. ఆ రూపాయి కొరకు వామనరావు ఇరవై ఐదు రూపాయలు వసూలు చేసి బాబా ముందర పెట్టెను. బాబా ఇట్లనే, ఆ నాణెం విలువ ఇరవై ఐదు రూపాయలకి ఎంతో హెచ్చున్నది. శ్యామ, ఈ రూపాయిని తీసుకొనుము, దీ మన కోసంలో దీన్ని ఉంచుము, దీన్ని మందిరంలో పెట్టి పూజింపుము. బాబా ఎందుకు ఈ మార్గం అవలంబించరో అడుగుటకు ఎవరికి ధైర్యం చాలకుండెను. ఎవరికి ఏది క్షేమమో వారికే తెలియను. ఓం నమో శ్రీ సాయినాథాయ. శాంతి శాంతి శాంతి. ఇరవై తొమ్మిదవ అధ్యాయం సంపూర్ణం.